అండి, అందరికీ వందనాలండి. యోబు గ్రంథము పదిహేనో అధ్యాయము మొదటి వచనము. అప్పుడు తెమానీయుడైన ఎలీఫజు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చెను: జ్ఞానము గలవాడు నిరర్ధకమైన తెలివితో ప్రత్యుత్తరమీయదగునా? తూర్పుగాలితో తన కడుపు నింపుకొనదగునా? మూడో వచనము. వ్యర్థ సంభాషణ చేత వ్యాజమాడదగునా? నిష్ప్రయోజనమైన మాటల చేత వాదింపదగునా? నాలుగో వచనము. నీవు భయభక్తులను వ్యర్థము చేసి ఉన్నావు, దేవుని గూర్చిన ధ్యానమును హీనపరచుచున్నావు. నీ మాట నీ మాటల వలన నీ పాపము తెలియబడుచున్నది. వంచకుల పలుకులు నీవు పలుకుచున్నావు. నేను కాదు, నీ మాటలే నీ దోషమును స్థాపించుచున్నవి. నీ పెదవులే నీ మీద సాక్ష్యము పలుకుచున్నవి. మొదట పుట్టిన పురుషుడవు నీవేనా? నీవు పర్వతములకు ముందుగా పుట్టినవాడవా? నీవు దేవుని ఆలోచన సభలో చేరి ఉన్నవాడవా? నీవు మాత్రమే జ్ఞానవంతుడవా? మేము ఎరుగనిది నీవేమి ఎరుగుదువు? మేము గ్రహింపనిది నీ నీవేమి గ్రహింతువు? నెరసిన వెంట్రుకలు గలవారును చాలా వయసు మీరిన పురుషులను మాలో ఉన్నారు. నీ తండ్రి కంటేనూ వారు చాలా పెద్దవారు. దేవుడు సెలవిచ్చిన ఆదరణ నీకు తేలికగా నున్నదా? ఇట్లు నీతో మృదువుగా పలుకబడిన వాక్యము తేలికగా ఉన్నదా? నీ హృదయము ఎలా కృంగిపోయెను? నీ కన్నులు ఎలా ఎర్రబారుచున్నవి? దేవుని మీద నీవేలా ఆగ్రహపడుచున్నావు? నీ నోట నుండి అట్టి మాటలేలా రానిచ్చుచున్నావు? శుద్ధుడగుటకు నరుడు ఏపాటివాడు? నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏవా ఏపాటివాడు? ఆలోచించుము, ఆయన తన దూతలయందు నమ్మికయుంచడు. ఆకాశ వైశాల్యము ఆయన దృష్టికి పవిత్రము కాదు. పదహారో వచనం. అట్లుండగా హేయుడును చెడినవాడును నీళ్లు త్రాగునట్లు దుష్ దుష్క్రియలు చేయువాడును మరీ అపవిత్రుడు కదా. పదిహేడవ వచనము. నా మాట ఆలకింపుము, నీకు తెలియజేతును. నేను చూచిన దానిని నీకు వివరించెదను. జ్ఞానులు తమ పితరుల యొద్ద నేర్చుకొని మరుగు చేయక చెప్పిన బోధను నీకు తెలిపెదను. అన్యులతో సహవాసము చేయక తాము స్వార్థముగా పొందిన దేశంలో నివసించిన జ్ఞానులు చెప్పిన బోధను నీకు తెలిపెదను. తన జీవితకాలమంతయు దుష్టుడు బాధనొందును. హింసకునికి ఏర్పడిన సంవత్సరములన్నీ వాడు బాధనొందును. భీకరమైన ధ్వనులు వాని చెవులలో పడును. క్షేమకాలమున పాడు చేయువారు వాని మీదికి వచ్చెదరు. ఇరవై రెండో వచనము. తాను చీకటిలో నుండి తిరిగి వచ్చేదనని వాడు నమ్మడు. వాడు ఖడ్గమునకు ఏర్పరచబడిన వాడు. అబ్బా, ఆహారం ఎక్కడ దొరుకునని దాని కొరకు తిరుగులాడును. అంధకార దినము సమీపించుచున్నదని వానికి తెలియను. శ్రమయు వేదనయు వానిని బెదిరించును. యుద్ధము చేయుటకు సిద్ధపడిన రాజు శత్రువుని పట్ పట్టుకొనున్నట్లు అవి వానిని పట్టుకొనును.
ఇరవై ఐదో వచనము. వాడు దేవుని మీదికి చేయి చాపును, సర్వశక్తుడగు వానిని ధిక్కరించి మాటలాడును. మూర్ఖుడై ఆయనను ఎదుర్కొనును. తన కేడెముల కుబకలతో ఆయన మీదికి పరిగెత్తును. వాని ముఖము క్రొవ్వు పట్టియున్నది, వాని చిరుప్రక్కల పైని క్రొవ్వు కండలు పెరిగియున్నవి. అట్టివారు పాడైన పట్టణములలో నివసించుదురు. ఇరవై ఎనిమిదో వచనము. అట్టివారు పాడైన పట్టణంలో నివసించుదురు. ఎవరునూ నివసింపకూడదని ఇండ్లలో దిబ్బలు కావలి కావలసియున్న ఇండ్లలో నివసించెదరు. కావున వారు భాగ్యవంతులు కాకపోదురు. వారి ఆస్తి నిలువదు, వారి సస్య సంపద పంట బరువై నేలకు వంగదు. వారు చీకటిని తప్పించుకొనరు. అగ్నిజ్వాల వారి లేత కొమ్ములను కొమ్మలను దహించును. దేవుని నోటి ఊపిరి చేత వారు నాశనమగుదురు. ముప్పై ఒకటో వచనము. వారు మాయను నమ్ముకొనక నమ్ముకొనకుందురు. వారు మాయను నమ్ముకొనక కుందురుగాక. వారు మోసపోయిన వారు. మాయే వారికి ఫలమగును. వారి కాలము రాకముందే అది జరుగును. అప్పుడే వారి కొమ్మ వాడిపోవును. ద్రాక్ష చెట్టు పిందెలు రాల్చునట్లు ఆయన వారిని రాల్చును. ఒలివ చెట్టు పువ్వులు రాల్చునట్లు ఆయన వారిని రాల్చును. ముప్పై నాలుగో వచనం. భక్తిహీనుల కుటుంబము నిస్సత్తువగును, లంచగొండుల గుడారములను అగ్ని కాల్చివేయును. ముప్పై ఐదో వచనము. వారు దుష్కార్యమును గర్భమున ధరించి పాపము పాపమును కందురు. వారి కడుపున కపటము పుట్టును. పదహారో అధ్యాయము మొదటి వచనము. అందుకు యోబు ఇలాగూ ప్రత్యుత్తరమిచ్చెను: ఇట్టి మాటలు అనేకములు నేను వినియున్నాను. మీరందరూ బాధకే కర్తలు గాని ఆదరణకు కర్తలు కారు. ఈ గాలి మాటలు ముగిసిపోయినా నీకేమి బాధ కలుగుట చేత నాకు ఉత్తరమిచ్చుచున్నావు? నా స్థితిలో మీరుండిన యెడల నేనును మీ వలె మాటలాడుచును మాటలాడవచ్చును. నేనును మీ మీద మాటలు కల్పింపవచ్చును. మీ వైపు చూచి నా తల ఆడింపవచ్చును. అయినను నేను నా నోటి మాటలతో మిమ్మును బలపరచుదును. నా పెదవుల మాటలు మిమ్మును ఓదార్చి ఆదరించును. నేను మాటలాడినను నా దుఃఖము చల్లారదు. నేను ఊరకుండినను నాకేమి ఉపశమనము కలుగును. ఇప్పుడు ఆయన నాకు ఆయాసము కలుగజేసి ఉన్నాడు. నా బంధువర్గమంతయు నీవు పాడు చేసి ఉన్నావు. నా దేహమంతయు నీవు పట్టుకుని ఉన్నావు. ఇది కూడా నా మీద సాక్ష్యముగా ఉన్నది. నా క్షీణత ముఖాముఖిగా సాక్ష్యమిచ్చుచున్నది. ఆయన తన కోపము చేత నా మీద పడి నన్ను చీల్చెను. ఆయన నా మీద పండ్లు కో కొరుకుచుండెను. నాకు శత్రువై నా మీద తన కన్నులు ఎర్రచేసెను. జనులు నా మీద తమ నోరు తెరతురు, నన్ను తిట్టి చెంప మీద కొట్టుదురు.
వారు ఏకీభవించి నా మీద గుంపుగూడుదురు. దేవుడు నన్ను దుర్గ దుర్మార్గులకు అప్పగించి ఉన్నాడు. భక్తిహీనుల వశమున నన్ను ఉంచి ఉన్నాడు. నేను నెమ్మదిగా నుంటిని, అయితే ఆయన నన్ను ముక్కలు చెక్కలు చేసి ఉన్నాడు. మెడ పట్టుకొని విదిలించ విదిలించి నన్ను తుత్తునీలుగా చేసి ఉన్నాడు. తనకు నన్ను గురిదిబ్బగా నిలిపియున్నాడు. ఆయన బాణములు నన్ను చుట్టుకొనుచున్నవి. కనికరము లేక నా తుండ్లను పొడిచెను. నా పైత్య రసమును నేలను పారబోసెను. కన్నము మీద కన్నము వేసి ఆయన నన్ను విరగగొట్టెను. పరుగు పరుగులెత్తి శూరుని వలె నా మీద పడెను. నా చర్మం మీద నేను గోనెపట్ట కూర్చుకొంటిని. నా కొమ్మును ధూళితో మురికి చేసితిని. నా చేత బలాత్కారము జరగకపోయినను, నా ప్రార్థన యథార్థంగా నుండినను, ఏడుపు చేత నా ముఖము ఎర్రబడియున్నది. నా కనురెప్పల మీద మరణాంధకారము నిలుచుచున్నది. భూమి భూమి నా రక్తమును కప్పివేయకుము. నా మొర్రకు విరామము కలుగు కలుగకుండునుగాక. ఇప్పుడు నాకు సాక్షి అయిన వాడు పరలోకంలో ఉన్నాడు. నా పక్షముగా సాక్ష్యము పలుకువాడు పరమందున్నాడు. నా స్నేహితులు నన్ను ఎగతాళి చేయుచున్నారు. నరుని విషయమై ఒకడు దేవునితో వ్యాజ్యమాడవలెను, నరపుత్రుని విషయమై వాని స్నేహితునితో వ్యాజ్యమాడవలెననియు కోరి నేను దేవుని తట్టు దృష్టించి కన్నీళ్లు ప్రవాహముగా విడుచున్నాను. కొద్ది సంవత్సరములు గతించిన తర్వాత తిరిగి రాని మార్గమున నేను వెళ్ళుదును. నా ప్రాణము. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పదిహేడో అధ్యాయము నా ప్రాణము సమసిపోయెను అనే స్టార్ట్ అవుతుందండి. నా దినములు తీరెను, సమాధి నా నిమిత్తము సిద్ధమై ఉన్నది. అంటే స్టార్టింగ్లో నేను పదిహేడో అధ్యాయం అని ఇలాగా ఫోల్డ్ అయ్యి ఉందండి, అందుకే నా ప్రాణం అనేసాను. నెక్స్ట్ పద్దెనిమిదో పదిహేడో అధ్యాయం గురించి వెయిట్ చేయండి. Thanks for listening. క్రొత్త వారు వింటుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.